హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నేను వరలక్ష్మి పూజకి ఏ విధంగా అలంకరించుకున్నాను అనేది మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది బడ్జెట్లోనేనండి. నాకు ఉన్న దాంట్లో నేను ఏ విధంగా అలంకరించుకున్నాను అనేది మీ అందరితో పాటు సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే పూజ నిమిత్తం నాకు ఎంత ఖర్చు అయ్యింది అనేది కూడా మీ అందరితో పాటు షేర్ చేస్తానండి. పూజలప్పుడు ఏదేమైనా మన బడ్జెట్ కాస్త అటు ఇటుగానే ఉంటుంది అని చెప్పచ్చండి. ఎందుకంటే పువ్వుల రేటు, ఫ్రూట్స్ రేటు ఆ రోజు చాలా విపరీతంగా ఉంటాయి. అయినా భగవంతుడు మనకిచ్చిన దాంట్లో తిరిగి మళ్ళీ మనం ఆయనకి సమర్పించేది అది కాస్త అటో ఇటో ఓ రూపాయి ఎక్కువైనా సరే తీసుకోవాలనే ట్రై చేస్తాం కదా. అలా అని మన ఆదాయానికి తగ్గట్టే మన ఖర్చులు ఉండాలి అనేది నా అభిప్రాయము. ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మామిడాకులు కొనుక్కోవాల్సి వస్తుంది, అరిటాకులు కొనుక్కోవాల్సి వస్తుందండి. అలానే పువ్వులు కూడా చాలా రేటు ఉన్నాయండి. కిలో నాలుగు వందలంట. ఇవి పావు కిలో అండి, వంద రూపాయలవే తీసుకొచ్చాను. ఎందుకంటే మన బడ్జెట్ గురించి మనకే తెలుసు కాబట్టి. అదే ఊర్లో ఉంటే మామిడాకులు అరిటాకులు కొనబడలేదండి. అరిటాకులు పది రూపాయలు తీసుకున్నారు, మామిడాకులు ఇరవై రూపాయలు తీసుకున్నారండి. ఉత్తప్పుడైతే ఈ పువ్వులు ముప్పై రూపాయలు నలభై రూపాయలకి వస్తాయి. కానీ ఇప్పుడు పూజలు కాబట్టి వంద రూపాయలు అయితే తీసుకున్నారండి. ఇక అలంకారం విషయానికి వస్తే మొన్న నేను వెండివి చెంబు అవి తీసుకున్నాను కదండి. వాటితోని నా దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న విగ్రహాలతోని అలానే చిన్న చిన్న ప్లేట్లు ఉన్నాయండి. అవి వెండివి కాదు, కోటెడ్ ప్లేట్లేనండి. ఇప్పుడైతే తీసుకోలేదు, అవి తీసుకుని ఫోర్ ఇయర్స్ పైనే అవుతుంది. వాటితో ఎలా డెకరేషన్ చేశాను అనేది మీ అందరితో సరదాగా షేర్ చేస్తున్నానండి. ఇది నా దగ్గర ఉన్నటువంటిది వెండిది చిన్నది విఘ్నేశ్వర స్వామి విగ్రహం అండి. విఘ్నేశ్వర స్వామి చుట్టూతా పూసల దండ అయితే పెట్టాను. అలానే వెనకాల మొన్న తీసుకున్నటువంటి చెంబు పెట్టానండి, అష్టలక్ష్మి కలశం కలసం చెంబు. దాంట్లో బియ్యం పోసి లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే ఉంచాను. అలానే ప దాని తర్వాత మా పాప అన్నప్రాసనకి వాళ్ళ అత్తమ్మ ఇచ్చిందండి ఆ గిన్నె. దానిని కూడా అప్పుడు వాడలేదు. ఇలా కొంచెం బియ్యం వేసేసి దాంట్లో వెంకటేశ్వర స్వామిని అయితే ప్రతిష్ఠించానండి. ప్రతిష్ఠించాను అనొచ్చో లేదో తెలియదు కానీ డెకరేషన్కి అయితే మాత్రం పెట్టానండి. అలానే వినాయకుడి మెడలో వేసినటువంటిది వెండి డాలరు మొన్న మీ అందరితో పాటు షేర్ చేశాను కదా, అదేనండి, అదే వేశాను వినాయకుడికి అయితేనే. అమ్మవారికి నా దగ్గర ఉన్నటువంటి స్వరాలు అంటారు కదా, దాంతో ఈ విధంగా అలంకరించానండి. అలానే వెంకటేశ్వర స్వామికి కూడా స్వరాలతోనే అలంకరించాను. నాకు ఎందుకో బాగున్నాయి అనిపించాయండి. ఇది గురువారం రోజు అలంకారం అండి. శుక్రవారం నాడు మార్నింగ్ మళ్ళా పైన కొన్ని పువ్వులు పెడతానండి. అంటే ఇప్పుడు పెడితే మార్నింగ్కి వాడిపోతాయి అనే ఉద్దేశంతో పెట్టలేదు. అలానే పక్కన గాజులతో అలంకరించానండి. అవి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పూజకి తీసుకున్నవండి. ఆ తర్వాత ఇవి మీకు గుర్తున్నాయా అండి? మా వదిన తీసుకొచ్చింది అని చెప్పేసి అన్నాను కదా. ఏంటవి పసుపు కుంకాలు నెమలి టైపులో మొన్న ఆల్రెడీ మీ అందరితో షేర్ చేశాను కదండి. దానిని ఆ విధంగా అలంకరించాను. నా దగ్గర ఈ అమ్మవారి విగ్రహం ఉందండి. ఇది మా అమ్మమ్మ కొనేసి ఇచ్చిందండి. మా పాప చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటి విగ్రహమే ఉండేది. దాంతో ఎక్కువగా ఆడేదండి టేబుల్ మీద ఉంటేని. మేము వచ్చేసేటప్పుడు నాకు అదే కావాలని చెప్పేసి అనింది. ఇంకా అప్పుడు అమ్మమ్మ కొనేసి ఇచ్చిందండి. అప్పటి నుంచి ఓన్లీ అలంకరణకేనండి. అంటే పూజ గదిలో పెట్టడం కానీ నైవేద్యాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయమండి. ఓన్లీ అలంకారం వరకు మాత్రమే బయట ఇట్లాగా ఒక షో పీస్ కింద అనుకోవచ్చండి. ఆ విధంగా పూజలప్పుడు ఇలా సరదాగా అలంకరించుకుంటానండి. ఇక్కడ దీపం పెట్టడం కానీ నైవేద్యం పెట్టడం కానీ ఏమీ చేయను. ఈ కాయిన్స్ కూడా చాలా సంవత్సరాల నుంచి నేను అలంకరిస్తూనే ఉన్నానండి. ఇవి ఫైవ్ రూపీస్ కాయిన్, ఇత్తడి టైప్లో వచ్చేవి కదండి. అవి ఇలా తీసుకుని ఈ విధంగా అలంకరించుకున్నాను. కింద ఒక చిన్న ఇత్తడి గిన్నె పెట్టి పైన ఒక ఇత్తడి చెంబు పెట్టి ఈ విధంగా అలంకరించానండి. అందుకే మీకు కాయిన్స్ కూడా చాలా ఓల్డ్వి పాతవిగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు అమ్మవారి విగ్రహాలకి చీరలు కట్టి ఇలా చేస్తూ ఉన్నారు కదండి. అంటే అమ్మవారి ప్రతిమని కొబ్బరికాయకి పెట్టి ఇలా చేస్తూ ఉన్నారు కదా. నేను ఎప్పుడూ అలా ఎప్పుడూ చేసుకోలేదండి. డైరెక్ట్ ఈ అమ్మవారికే నాకున్నటువంటి గోల్డ్ కానీ ఏదైనా సరే ఈ అమ్మవారికి ఇలాగే అలంకరించుకుంటానండి. ఈ అమ్మవారి మొహం చూస్తే కూడా చాలా నిండుగా ఉంటుందండి. ఎప్పుడూ నవ్వుతూ ఉన్నట్టే కనిపిస్తూ ఉంటుంది. అన్ని రకాల ఆభరణాలతో చక్కగా ఉన్నట్టు ఉంటుందండి చూసినప్పుడల్లాను. ఆ కళ్ళు చూసారా అండి, అచ్చం అసలు ఏదో పెద్ద విగ్రహం ఉన్నట్టు చాలా బాగుంటుందండి. ఆ కళ్ళు, ఆ నవ్వు చాలా చిరునవ్వుతో ఉంటుంది. నాకైతే బాగా నచ్చుతుందండి. నేనైతే వరలక్ష్మి వ్రతానికి అలానే దీపావళికి అలంకరించుకుంటాను. మిగిలిన రోజుల్లో మామూలుగానే ఉంటుందండి. అంటే ప్రసాదాలు ప్రసాదాలు పెట్టడం కానీ దీపారాధన పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయనండి. ఈ అమ్మవారి విగ్రహానికి కూడా మార్నింగ్ ఫ్లవర్స్ అయితే పెడతాను, ప్రస్తుతానికైతే పెట్టలేదండి. అలానే నా దగ్గర కృష్ణుడి విగ్రహం కూడా ఉంది. అది కృష్ణాష్టమికి అలంకరిస్తానండి, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అలంకరించాను, మామూలుగా అలంకరించానండి. ఇక బ్లౌజ్ పీసుల విషయానికి వస్తే ఇవి తీసుకున్నానండి, కాటన్వి. ఇవైతే కుట్టించుకుంటారు అనే ఉద్దేశంతో ఇవి తీసుకున్నానండి. ఇది నాకు వచ్చేసి ఒక్కొక్క పీసు నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు పడిందండి. తర్వాత పసుపు కుంకుమలు ఈ విధంగా ప్యాక్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను.
అంటే వదిన ఇచ్చింది కూడా ఇస్తాను. అందులో ఎక్కువ పసుపు కుంకుమ లేదు కదండి, చిటికెడు ఉంది. అది కూడా అసలు పసుపు కలర్లోనూ లేదు, కుంకుమ కలర్లోనూ లేదు. అందుకనేసి ఇవి రెండు తీసుకున్నానండి ఇలా విడిగా చిన్న చిన్న ప్యాకెట్లలోని. అలానే ఇంకో వదిన ఇచ్చినటువంటిది ఇది కూడా ఇస్తాను. తర్వాత ఇందులో రెండు గాజులు మాత్రమే పడుతున్నాయండి, డజను పట్టట్లేదు. అందుకనేసి ఇందులో తాంబూలం పెట్టేసి ఇచ్చేద్దామా అని ఆలోచిస్తున్నానండి. అలానే శనగలు పెట్టడానికి ఒక చిన్న కవరు, వీటన్నిటినీ కూడా పెట్టడానికి ఒక పెద్ద కవరు కూడా తీసుకున్నానండి. ఇంకోండి ఇలాగ గాజులు ఇట్లా పెట్టేసి, అంటే ఇలాగే ఇచ్చేస్తాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ గట్రా మేమైతే ఏమీ ఇవ్వమండి, ఏం పెట్టుకోలేదు కూడాను. ఇదేమో శనగలు పెట్టడానికండి. అలానే ఈ పెద్ద కవరు నేను మొన్న ట్రిప్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నానని ఆల్రెడీ మీ అందరితో షేర్ చేశాను కదండి. అవి ఉన్నాయి. ఈ పెద్ద కవర్లో ఈ బ్లౌజ్ పీసు ఇవన్నీ పెట్టేసి ఇచ్చేద్దామా అని ఆలోచిస్తున్నానండి. అలానే ఎలాగా మనం అరటిపళ్ళు, తమలపాకులు, పోక చెక్కలు, అలాగే ఫ్లవర్స్, ఏమైనా రెండు ఫ్రూట్స్ ఇలాంటివి ఎలాగే ఇస్తాం కాబట్టి ఈ కవర్లో సరిపోతాయేమో అనేసి అనుకుంటున్నాను. చూడాలండి మరి మార్నింగ్ ఎలా వీలుంటే అలా చూసుకోవాలి. ప్రస్తుతానికి మీ అందరితో పాటు చూపిద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. అలానే ఇవి చిన్న చిన్న చాక్లెట్స్ అండి, ఇవి ఒక రెండు ఇద్దాము అనేసి అనుకుంటున్నాను. అలానే కాయిన్ ఇవి కూడా ఇస్తాం కాబట్టి వాటితో పాటు ఈ రెండు చాక్లెట్లు కూడా ఇద్దాము అనుకుంటున్నానండి. వీటన్నిటినీ కూడా ఈ పెద్ద కవర్లో పెట్టేసి ఇద్దాము అని ప్లాను, అని చిన్న ప్లాన్ అండి, ఇదేం పెద్ద ప్లాన్ ఏమీ కాదు అని అనుకుంటున్నాను. చూడాలండి మరి రేపు మార్నింగ్ వీలు బట్టి ఎలా వీలు ఉంటే అలాగండి. అలానే దేవుడి గదిలో కూడా కొంచెం డెకరేషన్ అయితే చేసేసుకున్నానండి. కలసాన్ని ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా కలశ స్థాపన ఏమీ చేయలేదండి, రేపు మార్నింగ్ చేస్తాను. అంటే ఎలా ఉంటుందో ఏంటా అనేది ఒకసారి చూద్దాము అనే ఉద్దేశంతో ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. మ్యాక్సిమం ఇంతేనండి. మార్నింగ్ అలా ఏమన్నా ఉంటే పువ్వులు అవి పెడతాము. అలానే మార్నింగ్కి శనగలు గారెలు వేద్దామనేసి మినపప్పు నానబెట్టేసి పెట్టాను. ఒక ఐదు రకాల ప్రసాదాలు అయితే చేద్దాము అనుకుంటున్నానండి. చూడాలండి మరి మార్నింగ్కి ఎలా ఉంటుంది అనేది. నా పూజ ఏ విధంగా జరిగింది, నేను ఎన్ని రకాల ప్రసాదాలు చేశాను అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మొత్తం పూజ నిమిత్తం నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది కూడా మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే చీర, నేను వేసుకున్నటువంటి చీర ఇవన్నీ కూడా మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మనం రెండు రోజుల ముందు నుంచి కూడా వ్రతానికి సంబంధించినటువంటి పనులు చేసుకుంటున్నా సరే అదేంటోనండి వరలక్ష్మి వ్రతం ముందు రోజు కొంచెం కంగారు ఉంటుంది, అదే మరుసటి రోజు మార్నింగ్ ఇంకా కంగారు ఉంటుంది కదా.
మరి రేపు మార్నింగ్ నా కంగారు హడావిడి ఏ విధంగా ఉన్నది అనేది నేను మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. నా వ్రతం ఎలా జరిగింది, నేను ఏ విధంగా అలంకరించుకున్నాను అనేది మీకు రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానండి. అలానే ఈ అలంకారాలు మొత్తానికి ఎంత అయిందని కూడా మీకు రేపటి వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరందరూ కూడా మంచిగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే మీరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా జరుపుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో సరదాగా తెలియజేయండి. అంటే ఈ వారం చేసుకుంటున్నారా, వచ్చే వారం చేసుకుంటున్నారా అనేది తెలియజేయండి. మరైతే ఉంటానండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.